వేదికను అలంకరించిన న్యాయమూర్తులకు, సాహితీవేత్తలకు, ప్రభుత్వ ఉద్యోగులకు తెలుసుకున్నాను పెద్దలని, కానీ నాకు అంత ప్రోత్సాహం దొరకలేదు. సో ఇంకా ప్రోత్సాహం దొరకని వాళ్ళ కోసం వెనక పడే కంటే
అందించి Telugu వారిని సాంస్కృతిక వైభవంలో అత్యున్నత స్థానంలో నిలిపిన.
వస్తే చల్లపల్లి కోట చుట్టూ తిరుగుతుంటే ఒక అనిర్వచనీయమైనటువంటి అనుభూతి కలుగుతుంది. మా తండ్రి గారు చల్లపల్లి పక్కన ఉన్నటువంటి శివారు గ్రామమైన మెరకనపల్లి లంకలో జన్మించి అక్కడి నుంచి 20 సంవత్సరాల వయసులో గుడివాడకి వచ్చారు, వలస వచ్చారు. అయితే నా దురదృష్టవశాత్తు మా తాత తండ్రుల గ్రామాన్ని కానీ ప్రాంతాన్ని కానీ నాకు 50 సంవత్సరాలు వచ్చే వరకు నేను చూడలేకపోయాను. తొలిసారి Mandali Buddha Prasad గారు మా పూర్వీకుల వృత్తాంతాన్ని తెలుసుకుని నన్ను దివిసీమకి రప్పించి మా గ్రామం అన్ని కూడా చూపించారు. అందుచేత విశ్వనాథ్ గారికి కలిగినటువంటి అనుభూతి నాకు ఎప్పుడు ఇలా కలుగుతుంది. తరచూ బుద్ధప్రసాద్ గారికి రమ్మన్నప్పుడు నేను వెంటనే వారు ఏం చెప్తే అది మాకు శిలాక్షరంగా భావించేస్తాను. ఇక Telugu జాతి పక్షాన వారి కృతజ్ఞతలు తెలియజేయాలంటే శ్రీకృష్ణదేవరాయల గురించి రమణాచార్య గారు చెప్పారు. 500 సంవత్సరాల తర్వాత కూడా మనం గుర్తు పెట్టుకుంటున్నాము, ఇక్కడ ఉత్సవం చేసుకుంటున్నాము అంటే దానికి కారణం ఆయన కర్ణాటాంధ్ర మహాప్రభు అయినా, అత్యంత విస్తీర్ణమైనటువంటి సామ్రాజ్యాన్ని పరిపాలించిన చక్రవర్తి అయినా అలా మనం గుర్తురాడు, అలా మనం గుర్తుపెట్టుకోవట్లేదు. అంగళ్ళ రతనాలు అమ్మినారట ఇతరని చెప్పని పెద్దలు కవిత్వం రాసిన రాయల గారి రాజ్యంలో గోదావరిలో వీధుల వెంట రత్నాలు రాసులు పెట్టి మనం వంకాయలు బెండకాయలు ఉన్నట్టు అమ్మారని చెప్పి మనం గుర్తుపెట్టుకోవట్లేదు. Telugu భాషా సంస్కృతులకు సేవ చేసినందుకు మాత్రమే వారిని మనం ఈరోజు ఇక్కడ గుర్తుపెట్టుకుంటాం. అటువంటి మహనీయుణ్ణి పతనమైపోయి అదృశ్యమైపోతున్న Telugu పక్షాన అభినందిస్తున్నాం. జలగ వెంకటరావు బ్రహ్మాండమైన పరిపాలన శాంతి భద్రతలు కాపాడని చెప్పి మనం గుర్తుపెట్టుకోవట్లేదు. స్వర్గీయ మండలి వెంకటకృష్ణారావు గారి యొక్క ప్రేరణతో ఉత్సాహాన్ని నింపి అద్భుతమైనటువంటి ప్రపంచ Telugu మహాసభను మొట్టమొదటిసారి నిర్వహించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న Telugu వారిని అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చినందుకు మనం గుర్తుపెట్టుకుంటున్నాం. మండలి వెంకటకృష్ణారావు గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా చేశారు, విద్యాశాఖ మంత్రిగా చేశారు, వారితో చాలా మంది మంత్రిగా చేశారు. మండలి వెంకటకృష్ణారావు గారిని మనం కేవలం మంత్రిగా గుర్తుపెట్టుకోవట్లేదు. ప్రతి సభలో కూడా ఏడు Telugu వల్లకుండా అని చెప్పని ఆ పద్యం చెప్పకుండా ఆయన ఏ సభలో ప్రసంగించలేదు. ట్యాంక్ బండ్ మీద Telugu వెలుగుల మూర్తి నిక్షిప్త కళాప్రాంగణాన్ని ఏర్పరిచినందుకు, Telugu భాషకి పట్టం కట్టినందుకు మనం ఎన్టీ రామారావు గారిని గౌరవించుకుంటున్నాం.
అందుచేత ఈరోజు బుద్ధప్రసాద్ గారు చేపట్టిన సంకల్పం ఈ Srikakulam ప్రాంతాన్ని శ్రీకృష్ణ దేవరాయల్ని ఊతగా చేసుకుని Telugu భాష మనం ఎలా పరిరక్షించుకోవాలనేటువంటి మహాసంకల్పానికి Srikakulam వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ కొన్ని యథార్థాలు చెప్పుకోవాలి. ఎవరిని విమర్శించడానికి కాదు. నేను రాజకీయాలు మాట్లాడటం మానేసి 10 ఏళ్ళు అయిపోయింది. రాజ్యసభ పూర్తయిన తర్వాత రాజకీయాలు మాట్లాడటం మానేశాను. ఇవాళ Telugu భాష పరిస్థితి మన రాష్ట్రంలో ఏమిటంటే, ఒక్క కలంపోటుతో 5 సంవత్సరాల క్రితం 6000 Telugu మీడియం పాఠశాలను మనం ఇంగ్లీష్ మాధ్యమ పాఠశాలగా మార్చేసాం. ఒక్క కలంపోటుతో తెల్లవారిపటికి 6000 పాఠశాలలు. ఈ 6000 పాఠశాలలో చదివే విద్యార్థుల పరిస్థితి ఏమిటి? వారికి Telugu శూన్యం. 2003వ సంవత్సరంలో వచ్చిన ఒక ప్రభుత్వ ఉత్తర్వు జీవో నెంబర్ 86 86, 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అది ప్రభుత్వ పాఠశాల అయినా, ప్రైవేటు పాఠశాల అయినా, కాన్వెంట్ అయినా, 5 స్టార్ పాఠశాల అయినా సరే తప్పనిసరిగా Telugu ను ఒక భాషగా బోధించి తీరాలని చెప్పి ఒక జీవో ఉంటే ఆ జీవో కనీసం 10% కూడా అమలు చేయని, అమలు చేయించుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నాం. ఇంకా దురదృష్టం ఏంటంటే మనం నిర్వీర్యం అయిపోయాం. మనలో పౌరుషం చచ్చిపోయింది.
ప్రసాద్ గారి దగ్గర.
అలా కప్పి దండేసిన తర్వాత తీసుకోండి స్నాపు. అప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు మెమ్మంటే ఇస్తున్నారు చూడు. అట్లా పట్టుకోండి, అట్లా పట్టుకోండి అందరూ ఒకసారి తీసుకోండి.
రచనా సహకారం చేసిన డాక్టర్ Rallabandi Kavitha Prasad గారు.
అయిపోయింది అసలు లాస్ట్ తీసేసుకో, పట్టుకో, గట్టిగా పట్టుకో. లాస్ట్లో బ్రహ్మ అయిపోయిందిగా. అదంటే వదిలేసాయి, సరిపోద్దిగా. అందరూ కలిపి సన్మానం చేస్తున్నారా?
ఆయన పక్క నుంచండి.
మేడం గారు
డాక్టర్ రమణాచారి గారు ఇందాక చాలా సూచనలు ప్రజలను ఉద్దేశించి చేశారు.
సరిపోయిందిగా.
ఈ ఉత్సవాల్లో ప్రజలు ఏ విధంగా పాల్గొనాలన్నది వారు చాలా ఆత్మీయమైన అనుబంధం కలవారు.
నేను ఇక్కడికి రావడానికి ఒప్పుకోవడానికి ముఖ్య కారణం ఈ విశిష్టమైన క్షేత్రం చూడడానికి, ఈ దేవుణ్ణి దర్శించడానికి, వారి ఆశీస్సులు పొందడానికి. రమణాచార్య గారు ఇవాళే అక్షరాభ్యాసం చేశారు, వారితో పాటు నేను కూడా చేశాను. నేను సాహిత్యం అంటే ప్రేమించేవాడిని కానీ అందులో ప్రవేశం ఉన్నవాడిని కాదు. సాంఘికం మార్పులు ఎందుకు వస్తాయని చాలా కాలంగా అధ్యయనం చేస్తున్నాను నా వృత్తిరీత్యా. ఎందుకంటే ఉట్టి తీర్పులు చెప్పినా అవి అమలు కావు. ప్రజల్లో ఆ భావాలు పాకి వారు ఆ విలువల్ని అనువదించుకుంటే తప్ప. ఇప్పుడు సుప్రీంకోర్టు వారు రోజు చెప్తూ ఉంటారు, నీట్గా ఉండండి, అబద్ధాలు చెప్పొద్దు, దొంగతనాలు చేయొద్దు, ప్రజాధనం దోచేయొద్దు అని. అవి అలాగే ఉంటాయి పుస్తకాలు, మన పని మనం చేసుకుపోతూ ఉంటాం. అంటే చెప్పేవాళ్ళు లేక కాదు, అది మనం పాటించాలంటే ఆ విలువల్ని, ఆ సంస్కృతిని మనం అంతరంగంలో చేసుకోవాలి. నేను నా ముందు చాలామంది పెద్దలు మాట్లాడారు, చాలా బాధతో Telugu భాష మృగ్యమైపోతుంది, దానికి ఏదైనా చెయ్యాలని. భాషలు ఎందుకు పెరుగుతాయో, ఎందుకు మరుగున పడతాయో దాని మీద కూడా కొంత అధ్యయనం చేశానంటే Telugu అని కాదు, జనరల్గా సంఘంలో, సొసైటీలో ఉండే సోషల్ వాల్యూస్, కల్చర్స్ ఎలా పెరుగుతాయి, ఎలా పడిపోతాయని. ఇదివరకు మన కాల ప్రమాణం రోజులో ఒక మహిళను తీసుకుంటే పొద్దున్నే వంట వార్పు చేయాలి, పూజలు పొద్దున్నే లేచి స్నానం చేయాలి, పూజా పురస్కారం చేసుకుని వంట వార్పు మొదలు పెట్టాలి. ఇంట్లో ఉండేవారికి వారి ఆరోగ్యం అభిరుచి రీత్యా వంటలు చేసి తృప్తిగా ఆరోగ్యంగా భోజనం పెట్టాలి అని, అది కాల ప్రమాణం. పిల్లల్ని సాక్కోవాలి, సాయంత్రం వచ్చిన తర్వాత ఉద్యోగం నుంచో పొలం నుంచో భర్తను వస్తే వారి సేవ చేసుకుని మళ్ళీ సాయంత్రం వంట వండి పిల్లలందరినీ చదువు చెప్పించి ఇది కాలక్రమం. ఇప్పుడు మా ఇంట్లోనే చూస్తున్నాను, చాలా ఇళ్లలో చూస్తున్నాను, పట్టణాల్లో, పల్లెటూళ్ళలో కూడా అదే పరిస్థితి అయి ఉండొచ్చు. మహిళలకే కాకుండా శనాదివారాల్లో పురుషులకు కూడా, లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళే మహిళలకు శనాదివారాల్లో కూడా దొరికే తీరిక కాలం ఏమిటంటే టీవీ ప్రోగ్రాంలో ఈ అడ్వర్టైజ్మెంట్లు గ్యాప్స్ వస్తాయండి ప్రోగ్రామ్కి ప్రోగ్రామ్కి మధ్యలో. ఆ విరామంలోనే వారి జీవితం. మన కాల ప్రమాణం ఆ విధంగా పరిణతి చెందింది. శాస్త్రవేత్తల ప్రకారం ఇంచుమించు 1400 కోట్ల సంవత్సరాల క్రితం ఒక అణు విస్ఫోటంలోంచి, మహా అణు విస్ఫోటంలోంచి ఈ బ్రహ్మాండం జనించింది. ఇందులో ఒక 6000 కోట్ల క్రితం, కోట్ల సంవత్సరాల క్రితం కొన్ని అణువులు బాగా చల్లబడి ఘనీభవించి అది భూమండలంగా ఏర్పడ్డాయి. పొంతన కుదరక ఆయన మీద నిఘా పెట్టారు సిబిఐ వారు. ఆయన వివాహం కూడా చేసుకోలేదండి. ఒక మంచి కారు కొనుక్కునే స్థాయి అది కూడా చేయలేదు. ఎవరో స్కూటర్ మీద లేకపోతే బస్సు మీద వెళ్ళేవాడు బొంబాయి ఎయిర్పోర్ట్. చివరికి ఏదో అనుమానం వచ్చి వారి ఇంటిని రైడ్ చేస్తే ఒక 6.5 అడుగులు బై 5 అడుగులు 2 అడుగులు ఎత్తు ఒక డబ్బా చేయించుకున్నాడు. దాని మధ్యలో వజ్రాలు బంగారం పెట్టుకున్నాడు. చుట్టూ ఏమో 1000 రూపాయల నోట్లు కట్టలు పెట్టుకుని దాని మీద బొంత వేసుకుని పడుకునేవాడు. బట్టలు కూడా లేవు, కారు లేదు, పెళ్లి చేసుకోలేదు, చాలా ఖర్చు అయిపోతుందని. అది మానసిక రుగ్మత. అంటే అంత డబ్బు మీద చాపలే ఉన్నట్టయితే ఆయనకుండే విద్యకి బ్యాంకులో క్యాషియర్గా చేరితే రోజు కొన్ని కోట్ల రూపాయలు లెక్కించవచ్చు. కానీ ఎందుకో ఆయన ఆ ఉద్యోగం చేశాడు, అలా బతికాడు. ఏదో తర్వాత ఏదో కేసు అయింది అనుకోండి. మనలో చాలామంది అలాగే ఈ జీవితానికి కాదు 10 తరాలు కూడా సరిపోని పరిశీలించే బెంచ్లో ఉన్నాను నేను. 12 ఏళ్ల క్రితం అదే ఉద్యోగం చేశాను, అదే బెంచ్లో. అప్పుడు మామూలుగా అత్తగారు కోడలు తగాదాలు ఉండేవి. ఈ 12 ఏళ్ల తర్వాత ఈ మామూలు చిన్న అత్తగారు కోడలు వంటింటు తగాదాలు మాయమైపోయి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ తగాదాలు మొదలయ్యాయి. వాళ్ళు తగాదాలు ఆడుకోవడానికి సమయం ఎప్పుడు దొరికిందా అని మా ఇద్దరు, నేను ఇంకో ఆయన అనుకున్నాం. మాకు చాలా ఆశ్చర్యం.
వారానికి 5 రోజులు ఒకళ్ళొకళ్ళు కలవరు. ఆయన మార్నింగ్ డ్యూటీ అయితే ఈవిడ ఈవినింగ్ డ్యూటీ. శని ఆదివారాలు ఒకసారి సెలవు ఉంటే ఒకసారి సెలవులు ఉండవు. వాళ్ళేమో బట్టలు ఉతుక్కుంటుంటారు, బట్టలు కూరలు బయట కూరలు తెచ్చుకుని కడుతూ ఉంటారు. ఆ శని ఆదివారాల్లో ఎప్పుడైనా ఒకసారి గంట సేపు కలిసినప్పుడు పోట్లాడుకుంటూ ఉంటారు. ఇది మన కాలపరిమితి. ఎందుకు పోట్లాడుకుంటున్నారు? అంత డబ్బులు ఇద్దరు చెరో 1,00,000 రూపాయలు సంపాదించుకున్నారు, పిల్లలు ఇంకా లేరు, వివాహమై 2-3 సంవత్సరాలు అయింది. ఎందుకు పోట్లాడుకుంటున్నారో తెలియదు. అంటే సంస్కారం, విలువలు, ఎందుకు డబ్బులు సంపాదిస్తున్నాం, ఇవన్నీ మృగ్యమైపోయాయి. ఈ పరిణతిలో భాష ఎప్పుడూ కూడా ఒక ఎవాల్వ్డ్ హ్యూమన్ సిస్టంలో భాష ట్రాన్స్మిట్ చేసి మనిషి అభివృద్ధి చెందడానికి పనికొచ్చే ప్రక్రియ అది. ఆ అభివృద్ధి ఈవేళ మనం ఎకనామిక్గా డబ్బు రూపేణా కొలుస్తున్నాం. అంటే Telugu భాష వల్ల డబ్బులు సంపాదించే ఉపయోగం లేకపోతే ఎన్ని వేల మంది బుద్ధప్రసాద్, రమణాచార్య గారు, యార్లగడ్డ ప్రసాద్ గారు వారు ఎంత బాధపడినా Telugu భాష ముందుకు వెళ్ళదు. కాకపోతే అది ఎవరో ప్రజాదరణ రాజ్యాదరణ లేకపోయినా కూడా కొంతమంది వేదం చదువుతూ ఉంటారు. వాళ్ళని ఈ మధ్యలో కొంచెం మార్పు వచ్చినట్టుంది. రమణాచార్య గారు టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయిన సమయం తర్వాత. లేకపోతే మామూలుగా గవర్నమెంట్లో క్లాస్ 4 అధికారుల కన్నా తక్కువ జీతం, వారి గౌరవం కూడా అలాగే ఉంటుందంటే గర్భగుడిలో వారు గంట వాయించినంతసేపు దేవుడి వైపు చూస్తూ వారికి కూడా నమస్కారం పడేస్తాం, ఎందుకైనా మంచిదని. ఎందుకంటే ఆయన బ్రోకర్ని, మన ఉద్దేశం అదే కదా, అంత కాంట్రాక్ట్లో యుగం అది. బయటకు వచ్చిన తర్వాత గౌరవం లేదు, వాళ్ళ పిల్లలకేమో చదువు సంధ్యలకు కూడా డబ్బులు ఉండవు, అయినా కూడా వేద అధ్యయనం చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే బుద్ధప్రసాద్ గారు, లక్ష్మీప్రసాద్ గారు అలాంటి మహానుభావులు ఈ Telugu భాషని పెంపొందించడానికి ఉద్యమించారు.